ఏఎం న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సోమవారం జిల్లా వ్యాధి నిరోధక టీకాల అధికారి డాక్టర్ సుదర్శన్ తనిఖీ చేశారు. ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ప్రసవాలు జరగడం వల్ల తల్లి బిడ్డలు క్షేమంగా ఉంటారని డాక్టర్ సుదర్శన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల ప్రధానమంత్రి మాతృత్వ సురక్ష యోజన పథకం కింద ఆయా సచివాలయాలలో గర్భవతులకు పరీక్షలు, బరువులు నిర్ధారణ, రక్తహీనత వంటి పరీక్షలు జరుగుతున్నాయో లేదో అనే అంశాలపై తనిఖీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని డాక్టర్ శ్రావణి మరియు సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ సుదర్శన్ బాబు, జిల్లా వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం ఇన్ఛార్జ్ జిల్లా ఆఫీసర్. నేను డిఐఓ, డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసర్. ఈరోజు ఈ రుద్రవరం పిహెచ్సికి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఇవాళ మనకి దేశం మొత్తం మీద ప్రతి నెల తొమ్మిదో తారీఖున ప్రధానమంత్రి మా సురక్ష మాతృత్వ వందనా యోజన పిఎంఎస్ఎంఏ అనే ఒకటి ప్రోగ్రాము జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి నెల తొమ్మిదో తారీఖున మనకి ఈ ఆరోగ్య కేంద్ర పరిధిలో ఉన్నటువంటి సచివాలయంలో అన్ని చోట్ల ఉన్నటువంటి గర్భవతుల్ని మనం ఇక్కడికి తీసుకొచ్చి అది డాక్టర్ల ద్వారా మనం పరీక్షలు చేయించి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే, అంటే ఏడు రకాలైనటువంటి టెస్టులు చేసి వాళ్ళలో ఏదైనా ఇబ్బందులు అంటే ఇప్పుడు మనకి ఎన్సిడి సిడి సర్వే కూడా జరుగుతుంది. ఆ ఎన్సిడి సిడి సర్వే భాగంగా గర్భవతుల్లో కూడా అధిక రక్తపోటు కానీ, లేకపోతే షుగర్ కానీ, లేకపోతే థైరాయిడ్కి సంబంధించిన వ్యాధులు కానీ, లేకపోతే బరువుకు సంబంధించిన నిర్ధారణ, అట్లాగే హీమోగ్లోబిన్ టెస్టులు. హీమోగ్లోబిన్ అనేది మనకి చాలా అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఇండికేటర్ కాబట్టి ఆ హీమోగ్లోబిన్ అనేది ఎంత ఉంది, హెచ్బి టెస్టులు అంటారు. అట్లాగే దీనికి ఒక ప్రాముఖ్యత ఏంటంటే రక్తహీనతని మనం ముందుగానే గుర్తిస్తే రక్తహీనత కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, అధిక బరువు కానీ, థైరాయిడ్ సమస్యలు కానీ ముందే మనం గుర్తించి వాళ్ళకి అవసరమైనటువంటి టెస్టులు చేస్తే ఆ టెస్టుల ద్వారా మనం ఒక వ్యాధుల్ని ఎంత తొందరగా గుర్తించి ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే రేపొద్దున బాలి గర్భిణి ఎలాంటి సమస్యలు లేకుండా కాన్పుకి మనకి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఆరోగ్యపరంగా ఉండటానికి మనకి ఎంతో అవకాశం అవసరం. కాబట్టి ఇవన్నీ చేయటం వల్ల కూడా ఏంటంటే రేపొద్దున మనకి వచ్చేటువంటి మాతృ మరణాలు కానీ శిశు మరణాలు కానీ తగ్గించి వాళ్ళకి కరెక్ట్ సమయంలో కరెక్ట్గా మనం మందులు కానీ ఇచ్చి వాళ్ళ ఫాలోఅప్ చేసి ఆశా కార్యకర్తల ద్వారా, ఏఎన్ఎంస్ ద్వారా మనం ఫాలోఅప్ చేయించి చేయగలిగితే మనకి చక్కటి బిడ్డ వస్తుంది. అట్లాగే తల్లి కూడా మనకి ఆరోగ్యం, తల్లి ఆరోగ్యం కూడా ఇంపార్టెంటే కాబట్టి తల్లి సరిగ్గా మనకి బరువు పెరగడం, బిడ్డను జన్మనివ్వడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పిఎంఎస్ఎంఏ దీంట్లో భాగంగానే మనం పుట్టిన బిడ్డలకి మనకి టీకాలు కూడా తల్లిని మనం ఎంత జాగ్రత్తగా సంరక్షిస్తామో అట్లాగే బిడ్డలకు కూడా మనం టీకాలు అనేవి ఇవ్వాలి. ఆ టీకాలను కూడా మనం మానిటర్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మనం పుట్టిన దగ్గర నుంచి జీరో డోసులు అని మూడు రకాలైనటువంటి వ్యాక్సిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే అరవై యాభై తొమ్మిది నెలలు అంటే అరవై నెలల వరకు ఐదు సంవత్సరాల వరకు కూడా ఆ బిడ్డకి రకరకాల వ్యాక్సిన్లు రకరకాల నెలల్లో ఇస్తాం కాబట్టి అవన్నీ కూడా మనం మానిటర్ చేసుకుని తల్లి బిడ్డ ఆరోగ్యం అనే ఒక ఆకాంక్ష మీద మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈరోజు మన గవర్నమెంట్ కూడా హెల్త్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపించి అన్ని హాస్పిటల్స్ అట్లాగే డెవలప్ చేసి ప్రతి హాస్పిటల్లో ఇద్దరిద్దరు వైద్యులు నియమించి లేడీ డాక్టర్లను పెట్టి కాన్పులు చేయించి అట్లాగే సంచార చంద్రన్న సంచార చికిత్స పేరు మీద మనకి గ్రామాల్లో కూడా వాహనాలు పంపించి అక్కడ కూడా గర్భిణీ పరీక్షలు, బాలింతలు అట్లాగే వీళ్ళందరికీ కూడా ఐసిడిఎస్ కార్యకర్తలతో సంయ సంయమనం చేసి ఇవన్నీ ఆరోగ్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ పర్యవేక్షించడానికి జిల్లా తరపున నేను ఇక్కడికి రావడం జరిగింది. Thank you.